హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. సో మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న డెడ్ లైన్ అయితే వచ్చి రానే వచ్చిందనమాట. సో ఎప్పుడు వస్తుంది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని చెప్పేసి ఎదురు చూస్తాం. ఇలాంటి డేట్లు ఎన్నో పెట్టారు, బట్ వాళ్ళైతే డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఈరోజు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఒక క్లారిటీ. అయితే ఇచ్చిన వాళ్ళలో ఏ డిస్టిక్కి డిస్ట్రిబ్యూషన్ చేశారు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మళ్ళీ ఈరోజు ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరగబోతుంది, అన్ని పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి అన్ని జిల్లాలకు పంపిణీ జరుగుతుంది, కానీ ఎట్ ఏ టైం చేయరంట. ఇప్పుడు ఈ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాలు మునిగిపోతున్నాయి కదా, సో దానివల్ల వాటి మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. సో ఈ లిస్ట్ అవుట్లను అనేది తీసి డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా కొంచెం ఇబ్బందికరమే. అందుకోసమని కొంచెం వర్షాలు తగ్గుముఖం పట్టిందాక అంటే వెయిట్ చేయాలి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అట్ the same time ఈరోజు ఖచ్చితంగా కొన్ని ఇండ్లైనా ఓపెన్ చేయాలి, అదే రిబ్బన్ కట్ చేయాలి కాబట్టి సో దానికోసం కుదిరితే ఈరోజు జీహెచ్ఎంసీలో అయితే ఇస్తానని చెప్పారు. ఆల్రెడీ రెండు ఏరియాస్లో అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. ఒకటి వేములవాడ, ఇంకొకటి ఖమ్మం. సో అందులో కూడా ఎక్కువ డబల్ బెడ్రూమ్ ఏం లేవు, ఓన్లీ ఇక్కడ హైదరాబాద్లో మాత్రమే చాలా డబల్ బెడ్రూమ్లు ఉన్నాయన్నమాట. సో అక్కడ ఎన్ని డిస్ట్రిబ్యూట్ చేశారు అనేది కూడా నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను వీడియోలో. మీకు ఏంటి అంటే వాళ్ళు కంప్యూటర్ ర్యాండమైజేషన్ ద్వారానే మేము డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాము అని చెప్తున్నారు, కానీ దాని ఆధారంగా కాదని నేను మీకు క్లియర్గా చెప్పాను. సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు కాబట్టి ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అనేది కూడా మనకు క్లియర్గా తెలియదు అనమాట. త్రూ యాప్ ద్వారా అయితే నీకు ఇల్లు వచ్చిందని నీకు మెసేజ్ వస్తుంది. అట్ the same time యాప్లో కూడా అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా చూపిస్తుంది అనమాట. ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, త్రూ దేని బేస్ నీకు వచ్చింది అనేది మొత్తం పూర్తి వివరాలు అందులో ఉంటాయి. ఇప్పుడు నువ్వు వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేసి నీ డేటా అంతా చూసుకుంటే అన్నీ ఉంటున్నాయి కదా. సో దాంతోపాటు నువ్వు రెంట్కుంటున్నావు, సో అండ్ సో ఈ ఏరియాలో ఉంటున్నావు, నీకు ఈ ఏరియాలో ఇల్లు వచ్చింది అని చెప్తే వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్తారు కదా. అంత పారదర్శకంగా అయితే ఏం లేదు. సో ఇక్కడ కూడా చూడండి క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఖమ్మంలో అయితే డిస్ట్రిబ్యూషన్ కంప్యూటర్ ర్యాండమైజేషన్ ద్వారా అలాట్ చేసిన కలెక్టర్ అనుదీప్ ఖమ్మం జిల్లాలో అన్నమాట, ఖమ్మం టౌన్లో. సో లబ్ధిదారులకు ఆన్లైన్ ర్యాండమైజేషన్ ద్వారా డబల్ బెడ్రూమ్ ఇండ్లను పారదర్శకంగా కేటాయించామని ఖమ్మం కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారనమాట. చేసింది మొత్తం నలభై ఇండ్లే అనమాట. బట్ ఎక్కడ అంటే ఈ ఇండ్లు ముచ్చర్ల ప్రాంతంలో లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లను కంప్యూటర్ ర్యాండమైజేషన్ ద్వారా అలాట్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇండ్ల అలాట్మెంట్ వివరాలు ఆన్లైన్లోనే నమోదు చేయనున్నట్లు తెలిపారు. సో కంప్యూటర్ రాండమైజేషన్ ద్వారా అలాట్ చేసిన ఇండ్ల పట్టాలను త్వరలోనే స్థానిక ఎమ్మెల్యే, మంత్రుల చేతుల మీదుగా పంపిణీ చేస్తామని చెప్పారనమాట. సో మొత్తం ఎన్ని, పింజరం అడుగులో ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అట్ the same time ఇంకొక ఏరియా ఎక్కడ ముచ్చర్లలో ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మొత్తం నలభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అలాట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి ప్రజల స్పందన కూడా చాలా పాజిటివ్గా ఉందంట. ఎవరు చెప్పారో నాకైతే తెలీదు. దాని గురించి ఎవరు పాజిటివ్గా మాట్లాడరు. వదిలితే రాళ్ళతో కొట్టే అంత కోపం వస్తుంది ఎవరికైనా. ఎందుకంటే ఈ రోజే డెడ్ లైన్ అని చెప్పారు. ఏదో ఒక సాకుతో దాన్ని పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు. దేనికోసం అంటే వాళ్ళు ఎలక్షన్స్లో ముందు నిలబడే ముందు ఇస్తే బెటర్ అని చెప్పేసి దానికోసం కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళు చెప్పారు మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి అని చెప్పారు. సో ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లాగానే ఇస్తున్నారు కదా, ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది. కానీ ఇవ్వట్లేదు. ఇప్పుడు అక్కడ ఖమ్మంలో నలభై ఇండ్లు అయితే ఇచ్చేశారు. ఇక్కడ వేములవాడలో మళ్ళీ ఎల్టూలో ఉన్న వాళ్ళకి నూట నలభై నాలుగు మంది నిరుపేదలకైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పత్రాలను పంపిణీ చేసి వారి సొంతింటి కలను స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు సహకారం చేశారు. అదే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఇక్కడ ఇచ్చారు వేములవాడలో, అంటే ఎల్ టూ వాళ్ళకి. సో ఇలా ఈ రోజైతే మేబీ జీహెచ్ఎంసీలో ఇస్తారని చెప్పారు. ఆ జీహెచ్ఎంసీలో ఎక్కడ ఏ ఏరియాలో అనేది కూడా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయలేదన్నమాట. సో ఇది ఈరోజు మ్యాటర్. నాకు తెలిసి ఇవి ఇంకా ప్రొలాంగ్ అవుతూనే ఉంటాయి. మనం వెయిట్ చేసి ఆశలు వదులుకున్నప్పుడు సడన్ సడన్గా అలాట్ చేస్తారు. సో బట్ అయితే ఇప్పుడు వర్షాల కారణంగా అయితే పెండింగ్లో పెట్టినట్టయితే చెప్పారనమాట. సో వెయిట్ చేసి చూడాలి. ఇది వీడియో, ఓకేనా? Thank you.